Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ మండలంలోని బోడపల్లి గ్రామ పంచాయతీలో నివసిస్తున్న అటువంటి ఆదివాసీ కొలవార్ తెగకు సంబంధించినటువంటి సంఘ నాయకులు అందరూ కలిసి జిల్లా కలెక్టర్ ని కలిసి బోడపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ ఎస్టీలకు కేటాయించాలని పాలనా అధికారికి మెమోరాండం సమర్పించడం జరిగింది.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా బీసీలు పలుమార్లు సర్పంచ్గా పరిపాలించడం, ఎస్సీలు మూడు సార్లు ఈ బోడేపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్గా చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రొటేషన్ పద్ధతిలో పంచాయతీల యొక్క పదవులను నిర్ణయించేది పోయి ఏకంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బీసీలు ఎస్సీలు పరిపాలించిన వారే తప్ప ఎస్టీలకు ఏ ఒక్క సంవత్సరం కూడా అవకాశం రాలేదు. ఇటీ విషయాన్ని జిల్లా కలెక్టర్కి వివరించి ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికల యందు సర్పంచ్ రిజర్వేషన్ ఎస్టీలకు కేటాయించాలని మెమోరాండం సమర్పించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో బోడేపల్లి గ్రామ కులవార్ కుల పెద్దలు హాజరు కావడం జరిగింది.
గ్రామం గ్రామం బోడపల్లి, మండల్ కాగజ్ నగర్, డిస్టిక్ కొమరంభీం, తాలూకా సిర్పూర్. ఈ ఆదివాసీ కొలవారి సంఘం సంక్షేమ సంఘం యూత్ కమిటీ. సో మాకు వచ్చేసి రి ఎస్టీ రిజర్వేషన్ సర్పంచ్గా కావాలని మేము కోరుకుంటున్నాం. సో ఈ ఇలాంటి ఇలాంటి మాకు అవకాశాలు కావాలని మా కోలవారి సేవా సంఘం నుంచి ఆ యూత్ లీడర్గా నేను మాట్లాడుతున్నాను. సో గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి బీసీ బీసీ వాళ్ళకే రిజర్వేషన్, ఇప్పటి వరకు జనరల్గా ఇచ్చిళ్ళు, వాళ్ళకే రిజర్వేషన్లు, మాకు రిజర్వేషన్ లేక మేము రిజర్వేషన్ రిజర్వేషన్ కావాలని కోరుకుంటూ, సో ఎస్సీ వాళ్ళకు కూడా గత మూడు సంవత్సరాలుగా ఎస్సీ వాళ్ళ ఈసారి మాత్రం ఎస్టీ రిజర్వేషన్ కావాలని మేము కలెక్టర్ సబ్ కలెక్టర్ గారి దగ్గర గారి దగ్గరికి రావడం జరిగింది. సో మేడం గారు లేరు, సో మేము న్యూస్కు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎస్టీ జనాభా వచ్చేసి మాకు ఒక ముప్పై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి.
కుటుంబాలు ఉన్నాయి. బీసీ కుటుంబాలు ఎన్ని?
బీసీ కుటుంబాలు అధిక సంఖ్యలో ఉన్నాయని అధిక సంఖ్యలో ఉన్నది.
అధిక సంఖ్యలో.
సో దాంట్లో ఎస్సీ మూ మూడు సార్లు రావడం జరిగింది. సో ఈసారి అన్న మాకు ఎస్టీ కావాలని మేము కోరుకుంటున్నాం.
బీసీ ముందుకు మాకైతే ఎస్టీలకు మాకు ఎలాంటి అభివృద్ధి?
గత గత సంవత్సరాలుగా బీసీ వాళ్ళ.